నమస్కారం ఫ్రెండ్స్, గత ఏడు భాగాలుగా ఇంటర్మీడియట్ జియోగ్రఫీ ఫస్ట్ ఇయర్లోని ఫోర్త్ లెసను శీతోష్ణ స్థితి, ఈ లెసన్కి సంబంధించి బిట్స్ అనేవి నేర్చుకుంటూ ఉన్నాం. ఈ ఏడు భాగాలలో ఒక్కొక్క భాగానికి యాభై బిట్స్ చెప్పిన ఇప్పటి వరకు మూడు వందల యాభై బిట్స్ చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు ఎనిమిదో భాగంలో ఉన్నాం. ఈ భాగంలో కూడా మరొక యాభై బిట్స్ ఈ యొక్క వీడియోలో నేర్చుకుందాం. దీనికి సంబంధించిన మైండ్ మ్యాపింగ్ వీడియోలు కావాలి అనుకుంటే మన kings dsc యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్ట్లోని మీకు జాగ్రఫీ ఫస్ట్ ఇయర్ సంబంధించి ఓపెన్ చేస్తే అక్కడ ఫస్ట్ ఇయర్లో ఉన్న లెసన్స్ అన్నీ కూడా వన్ బై వన్ మీకు ఓపెన్ అవుతాయి. అది కూడా టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ అవ్వకుండా మైండ్ మ్యాపింగ్లు మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అదేవిధంగా దీనికి కావాల్సిన మెటీరియల్ అంతా కూడా మీకు kings dsc డాట్ ఇన్ అనే వెబ్సైట్లో మనం పొందుపరచడం జరుగుతుంది. కావాల్సిన వారు వెబ్సైట్ మీరు సంప్రదించి అక్కడ చదువుకోవచ్చు. వీడియోలు కావలిస్తే kings dsc యూట్యూబ్ ఛానల్లో మీరు చూడొచ్చు. ఇవన్నీ కూడా మీకు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి. ప్రతి ఒక్కటి కూడా డిఎస్సి వారిని దృష్టిలో పెట్టుకుని పక్కా ప్రణాళికతో ఈ యొక్క వీడియోస్ అన్నీ మీకు చేయడం జరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. చూసినట్లయితే ఇక్కడ శీతోష్ణ స్థితి జాగ్రఫీ ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లోని ఎనిమిదో భాగంలో మరొక యాభై బిట్స్. అట్లాంటిక్ ఆజోర్స్ ప్రాంతం నుండి వేడి తేమ ఉండే గాలి ద్రవ్యరాశిగా ఉద్భవించిన వాయురాశి విభాగం ఏమంటామంటే ఉష్ణమండల వాయురాశి విభాగం అని పేర్కొంటాం. మారిటైమ్ అనే వాయురాశి విభాగాన్ని ఏ అక్షరంతో సూచిస్తారు? ఎం అనే అక్షరంతో సూచించడం జరుగుతుంది. మారిటైమ్ అనగా తేమ. మారిటైమ్ అనగా తేమ. గ్రీన్లాండ్, కెనడా శీతల ప్రాంతాలలో అభివృద్ధి పొందింది. కాంటినెంటల్ వాయురాశి విభాగాన్ని ఏ అక్షరంతో సూచిస్తారు? సి అనే అక్షరంతో సూచించడం జరుగుతుంది. కాంటినెంటల్ అనగా ఖండాంతర లేదా పెద్ద భూభాగం అని అర్థం. కాంటినెంటల్ అనే వాయురాశి విభాగాన్ని యూకే వాసులు వేటి నుండి చర్చించారు? ఉష్ణ తరంగాల నుండి.
కాంటినెంటల్ ద్రవ్యరాశి దక్షిణ ఐరోపాలో అధిక వరదలు, ఉరుములు, అవపాతం కలిగిస్తుంది. ఇలా కలిగించడాన్ని ఏమంటారు? స్పానిష్ ఫ్లూ అని పేర్కొంటారు. వాతాగ్రం ఎలా ఆవిర్భవిస్తుంది? భిన్న లక్షణాలు ఉన్న వాయురాశులు ఎదురెదురుగా రావడం వల్ల ఆవిర్భవిస్తాయి. లేదా రెండు భిన్న వాయురాశులకు పరివర్తన మండలంగా ఈ వాతాగ్రం అనేది ఉంటుంది. వాతాగ్రం అంటే రెండు వాయురాశుల ధర్మాలు వేరుగా ఉండడం వల్ల అవి కలిసినప్పుడు వాటి మధ్య ఏర్పరచుకునే సరిహద్దును వాతాగ్రం అంటారు. వాతాగ్రం ఎన్ని రకాలు? నాలుగు రకాలు. అవి ఉష్ణ వాతాగ్రం, శీతల వాతాగ్రం, స్థిర వాతాగ్రం, అధివిష్ట వాతాగ్రం. ఉష్ణ వాతాగ్రం దీనినే విండ్ ఫ్రంట్ అంటారు. ఇది ఎక్కడ రూపుదిద్దుకుంటుంది? ఎడారి ప్రాంతంలో. ఉష్ణ వాతాగ్రం అనగా ఉష్ణ వాయురాశి వేరే వాయురాశిలోకి చొచ్చుకుని పోయినప్పుడు దాని ముందు భాగాన్ని ఉష్ణ వాతాగ్రం అంటారు. శీతల వాతాగ్రం వల్ల ఏర్పడే మేఘాలేంటి? నింబస్ మేఘాలు. శీతల వాతాగ్రం ఏ ప్రాంతాలలో రూపుదిద్దుకుంటుంది? అంటార్కిటికా, సైబీరియా, ఆర్కిటిక్ ప్రాంతాలలో రూపుదిద్దుకుంటుంది. శీతల వాతాగ్రం అనగా శీతల వాయురాశి ఉష్ణ వాయురాశిలోకి చొచ్చుకుని పోయినప్పుడు శీతల వాయురాశి ముందు భాగానికి గల పేరునే శీతల వాతాగ్రం అంటారు. స్థిర వాతాగ్రం అనగా కొన్ని రోజుల పాటు కదలకుండా స్థిరంగా ఉండే వాతాగ్రం. శీతల ఉష్ణ వాయురాశులు కలుసుకున్నప్పుడు శీతల వాయురాశి కిందికి దిగడానికి, ఉష్ణ వాయురాశి పైకి పోవడానికి ప్రయత్నిస్తాయి. వీటిని ఏమంటారు? అధివిష్ట వాతాగ్రం అని పేర్కొంటారు. అధివిష్ట వాతాగ్రం ఎన్ని రకాలు? రెండు రకాలు. శీతల అధివిష్ట వాతాగ్రం, ఉష్ణ అధివిష్ట వాతాగ్రం. అధివిష్టం అనగా అర్థం ఏంటి? అధివిష్ట అంటే దాగుకొన్నది అని అర్థం. మాన్సూన్ ఋతుపవనాలు అనగా ఋతువులను బట్టి వీచే పవనాలు. వర్షం కురిపించే శక్తి ఉన్న పవనాలు ఏవి? ఋతుపవనాలు. ఆసియాలోని అధిక దేశాలు వర్షాన్ని పొందడం వల్ల ఏ పేరుతో పిలుస్తారు? ఋతుపవన ఆసియా అని పేరు ఉంది, ఆ పేరుతో పిలవడం జరుగుతుంది.
స్థానిక పవనాలకు గల పేర్లేంటి? తృతీయ పవనాలు, లోకల్ విండ్స్. ఇవి కొన్ని ప్రాంతాలకి పరిమితమై ఉంటాయి స్థానిక పవనాలు అనేవి. స్థానిక పవనాలలో ముఖ్యమైనవి ఫోహెన్, చినుక్, సమూన్, సిరాక్, సైమూన్, పంపిరో, మిస్ట్రల్, బోరా. ఆల్ప్స్ పర్వతాల నుండి స్విట్జర్లాండ్ వైపు వీచే పవనాలు ఏవి? ఫోహెన్ లేదా ఫోన్. ఫోహెన్ లేదా ఫోన్ పవనాలు ఏ పంటకు అనుకూలం? ద్రాక్ష పంటకు అనుకూలం. ఫోహెన్ లేదా ఫోన్ పవనాలు ఉష్ణోగ్రత ఎంత ఉంటుంది? పదిహేను నుండి ఇరవై డిగ్రీల సెంటీగ్రేడ్ ఉంటుంది. అమెరికా, కెనడా రాకీ పర్వతాల నుండి తూర్పు మైదానాలు, అక్కడ ప్రైరీలు, ఈ ప్రైరీల వైపు వీచే పవనాలకు ఏ పేరు పెట్టారు అంటే చినూక్. చినూక్ పవనాలకు కాలిఫోర్నియాలో ఏ పేరుతో పిలవడం జరుగుతుంది? శాంతా అన్నా అని పేరు ఉంది. కాలిఫోర్నియాలో చినూక్ పవనాలను పిలుస్తారు. అరేబియా ఎడారిలో వీచే పవనాలు సైమూన్. సైమూన్ పవనాలు ఏ నెలల్లో వేస్తాయి? ఏప్రిల్, జూన్ మధ్య వేస్తాయి. సెప్టెంబర్, నవంబర్ మధ్య అరేబియాలో వీచే పవనాలు ఏవి? హబుల్. అపైసియా వేసవిలో వీచే దుమ్ము పవనాలు ఏవి? షమాల్. ఇక్కడ ఎడారి నుండి వీయడం వల్ల దుమ్ము ధూళితో ఉంటాయి. పాక్, ఉత్తర భారత్ మైదాన ప్రాంతాల వైపు వీచే పవనాలు లూ పవనాలు. మే, జూన్ మాసాలలో లూ పవనాలు ఏ సమయంలో వేస్తాయి? మధ్యాహ్న సమయంలో. లూ పవనాలలో ఉష్ణోగ్రత ఎంత ఉంటుంది? నలభై ఐదు నుండి యాభై డిగ్రీలు ఉంటుంది. హానికరమైన పవనాలు ఏవి? మిస్ట్రల్. ఇక్కడ వేగం అరవై నాలుగు కిలోమీటర్లు ఉంటుంది ఈ మిస్ట్రల్ అనే పవనాలలో. మిస్ట్రల్ పవనాలు ఎప్పుడు వేస్తాయి? శీతాకాలంలో. ఫ్రాన్స్ నుండి మధ్యధరా సముద్రం వైపు వీచే పవనాలు ఏవి? మిస్ట్రల్. ఈ మిస్ట్రల్ పవన ప్రభావం వల్ల దక్షిణ ఫ్రాన్స్లో అధిక మంచు కురుస్తుంది. ఇటలీ నుండి ఏడ్రియాటిక్ సముద్రం వైపు వీచే పవనాలు బోరా. ఈ బోరా అనేది ఇటలీ భాషా పదం. నీటి ఆవిరి ద్రవ రూపంలో కానీ ఘన రూపంలో కానీ భూమికి చేరడాన్ని ఏమంటారు? అవపాతం అంటారు.
అవపాతం ఏ ఆవరణం నుండి వస్తుంది? ట్రోపోస్పియర్ నుండి వస్తుంది. ఇక్కడ ఎనిమిది నుంచి పదహారు కిలోమీటర్ల పైన మేఘాల నుండి అవపాతం అనేది వస్తుంది. మేఘాలలో అవపాతం కరగడానికి నిబంధనలు ఎన్ని? రెండు. అవేంటి? గాలిలోని తేమ విస్తారంగా ఉండి సంతృప్తిగా ఉండాలి. గాలి ప్రకృతి సిద్ధంగా పైకి లేచి చల్లబడాలి. ఈ రెండు కూడా నిబంధనలు మేఘాలలోని అవపాతం కరగడానికి. నీరు తన స్థితిని ఎన్ని రకాలుగా మార్చుకుంటుంది? ఐదు. అవి బాష్పీభవనము, సబ్లిమేషన్, ద్రవీకరణము, ద్రవీభవనము, ఘనీభవనము. బాష్పీభవనం అనగా నీరు ఆవిరిగా మారడం. సబ్లిమేషన్ అనగా నీటి ఆవిరి మంచుగా మారడం. ద్రవీకరణం మెల్టింగ్ అనగా నీటి ఆవిరి నీరుగా మారడం. అవపాత రూపాలకు ఉదాహరణ ఏంటి? తుంపర, వర్షం, మంచు, వడగళ్ళు, హిమశీకరణం, సూర్యరశ్మితో కూడిన వర్షం. ఇవి అవపాత రూపాలకు ఉదాహరణలు. తుంపర అనగా డ్రిజిల్ అంటారు దీనిని, అంటే తేలికైన వర్షం అని అర్థం. తుంపరలో నీటి తుంపర్ల పరిమాణం ఎంత ఉంటుంది? సున్నా పాయింట్ ఐదు మిల్లీమీటర్లు ఉంటుంది. ఇది ఫ్రెండ్స్, నెక్స్ట్ విభాగంలో కూడా ఇదే లెసన్ నుండి మరొక యాభై బిట్స్ నేర్చుకుందాం. ప్రస్తుతానికి ఈ ఎనిమిది భాగాలకు సంబంధించి నాలుగు వందల బిట్స్ అనేవి మనం నేర్చుకోవడం జరిగింది. ఇప్పుడు తొమ్మిదో భాగంలో కూడా మరొక యాభై బిట్స్ గురించి నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.